Hi friends, welcome back to our channel. ఈరోజు ఏంటి ఇన్ని కవర్స్తో వచ్చానని చూస్తున్నారా? ఈరోజు అయితే అసలు చాలా రోజుల నుంచి కటింగ్ వీడియో అలాగే స్టిచ్చింగ్ వీడియో పెట్టడానికి అయితే అస్సలు కుదరడం లేదండి. అయితే ఈ వీడియో చేయడానికి ఏంటంటే రీజన్, ఇందులో మీకు కూడా ఏమైనా హెల్ప్ అవుతుందేమో, ఇలాంటి ఐడియాస్ మీకు కూడా ఏమైనా యూజ్ అవుతాయేమో అని చెప్పేసి చేస్తున్నానండి. ఇదేంటంటే మనం చాలా వరకు శారీస్ని మంచి మంచి శారీసే కానీ ఒకసారి రెండు సార్లు కట్టుకొని తర్వాత శారీ బరువు ఎక్కువగా ఉందని చెప్పేసి లేదంటే ఇంకేదైనా రీజన్స్తోనూ మనం శారీస్ అన్ని పక్కకు పెట్టేస్తాము. మనకి ఇంట్లో చిన్న పిల్లలు అంటే 5 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ నుంచి కానీ లేదంటే 10 ఇయర్స్ లోపు 15 ఇయర్స్ లోపు పిల్లలు ఉన్నా సరే మనం ఆ శారీస్ని ఇప్పుడు రీయూజ్ చేస్తున్నాం. చాలా మంది చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే మళ్ళీ యూజ్ చేసినాయి మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ కస్టమర్ చూడండి, ఈ శారీని అంటే శారీ కొనుక్కున్నారు, తర్వాత మళ్ళీ ఈ శారీని హైలైట్ చేయడానికి మళ్ళీ లేస్ కూడా వేయించుకున్నారు. వేయించుకున్న తర్వాత ఈ శారీకి ఏంటంటే పెద్ద మిస్టేకే జరిగింది. తను కట్టుకుని టెంపుల్కి వెళ్ళిందంట. చూడండి ఈ శారీ ఎంత ఉందంటే ఇక్కడ చూడండి, ఇలా శారీ 2 ప్లేసెస్లో కాలిపోయింది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంత పెద్దగా ఇలా కాలిపోయింది శారీ. ఇంత బాగుంది, నేను ఒకటే శారీ కట్టుకున్నాను, ఈ శారీ అంతా ఇలా కాలిపోయింది, దీన్ని ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి తను ఎంత ప్యాచ్ వర్క్ వేసినా సరే ఇంత ఇంత పెద్ద ప్యాచ్లు వేసినా శారీ అయితే లుక్ అనేది అస్సలు బాగుండదు కదా. అయితే వాళ్ళకి ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి, ఇందులో ఇద్దరికి ఏమైనా సెట్ చేయొస్తుందా అని చెప్పేసి అడిగారు. అయితే ఇంత కాలింది కదా, ఇప్పుడు మినిమం అక్కడ 1 మీటర్ ఇక్కడ 1 మీటర్ కనుక పోతుంది శారీ, చాలా తక్కువ ఉంటుంది, ఇద్దరికైతే కాదు. ఒక పాపకైతే నేను లెహెంగా స్టిచ్చింగ్ చేస్తానని చెప్పాను. ఓకే, ఇందులోనే అంటే ఈ పళ్ళు పార్ట్ ఉంది కదా, ఈ పళ్ళు పార్ట్ వచ్చేసి బ్లౌజ్కి అయితే లంగావని టైప్లో స్టిచ్చింగ్ చేస్తానని చెప్పానండి. ఎందుకంటే ఈ పళ్ళు పార్ట్ అనేది బ్లౌజ్కి సరిపోతుంది, పెప్లం బ్లౌజ్కి అయితే సరిపోదు. పాపకు వచ్చేసి 8-9 ఇయర్స్ అలా ఉంటాయి. కానీ ఇప్పుడు చిన్న పిల్లలు కూడా లంగావనీలు వేసుకుంటున్నారు కదా, అలా ఇది వచ్చేసి లంగావని టైప్లో స్టిచ్చింగ్ చేస్తానని చెప్పాను. సేమ్ యాజ్ is ఇక్కడ ఈ బార్డర్ని అంతా హ్యాండ్స్కి కానీ లేదంటే నడుము దగ్గర హిప్ బెల్ట్ లాగా కానీ ఏమైనా యూజ్ చేయమని చెప్పారు. ఓకే అని చెప్పానండి. మీ దగ్గర ఇలాంటి డ్యామేజ్ అయినాయి, కొంచెం డ్యామేజ్ అయింది, శారీ వేస్ట్ అవుతుంది అని అనుకోకుండా ఇలా మీకు ఇంట్లో ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు అనుకుంటే చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకో శారీ అండి, కొంచెం కాటన్ టైప్లో ఉంది కానీ ప్యూర్ కాటన్ అయితే కాదు, కానీ శారీ చాలా బాగుంది. ఈ శారీలో ఏంటంటే వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు అని చెప్పాను కదా, ఇదే శారీలో 2 ఫ్రాక్స్ అన్నమాట. ఈ సమ్మర్ వేర్కి పనికొస్తాయి. 2 ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. ఓకే అని చెప్పాను. ఫ్రాక్స్ వచ్చేసి షార్ట్లో పెట్టారనమాట, అంటే మోకాళ్ళ కింది వరకే, లాంగ్ ఫ్రాక్ లాగా కాకుండా షార్ట్గా కుట్టించుకుంటానని అన్నారు. బాగుంది కదండి శారీ. సో ఇంత మంచి శారీని తను కట్టుకోకుండా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి వాళ్ళ పిల్లలకైతే ఇలా స్టిచ్చింగ్ చేస్తుంది. ఈ కస్టమర్ వచ్చేసి విజయవాడలో ఉంటారండి. మన దగ్గరికి ఇంతకుముందు ఇక్కడ వచ్చినప్పుడు స్టిచ్చింగ్ చేయించుకున్నారు, అలా అని మళ్ళీ వచ్చారనమాట, తీసుకొని వచ్చారు. రేపు 25th ఇవన్నీ ఇచ్చేయాలన్నమాట. అందుకని నాకు ఇంకా ఎటువంటి కటింగ్ వీడియోస్ కానీ చేయడానికి అస్సలు కుదరడం లేదు.
ఈ శారీ చూడండి, సేమ్ ఈ శారీ కూడా అలాగే. అయితే ఈ శారీకి డ్యామేజ్ ఏం లేదు కాబట్టి ఇందులో టోటల్గా 6 మీటర్స్ ఉందండి శారీ. ఈ 6 మీటర్ శారీలో ఒక హాఫ్ మీటర్ అంతా పళ్ళు వచ్చిందనమాట. అంటే 5.5 ఉంటుంది. ఇద్దరికి లంగా జాకెట్లు కుట్టమని చెప్పింది అనమాట ఇందులోనే. అయితే తను ఏం చేసిందంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని ఇంతకుముందు స్టిచ్చింగ్ చేయించుకోలేదనమాట. ఇలా ఈ బ్లౌజ్ పీస్ని అలాగే ఉంచుకుంది. సో ఏమంటుంది కస్టమర్ అంటే ఈ బ్లౌజ్ పీస్ని ఒకరికి, అలాగే ఈ పళ్ళు పాటు ఒకరికి బ్లౌజ్ లాగా స్టిచ్చింగ్ చేయమంది. ఇక్కడ మెన్షన్ చేస్తున్నానండి, ఇది పెప్లం బ్లౌజ్ కాదు, పెప్లం బ్లౌజ్ కాదు కాబట్టి షార్ట్ బ్లౌజే కాబట్టి నార్మల్గా సరిపోతుంది. అంటే ప్రిన్సెస్ కట్లో ఇప్పుడు వేసుకుంటున్నారు కదా క్రాప్ టాప్ లాగా, ఆ విధంగా అనమాట. సో ఈ శారీలో వచ్చేసి 2 లంగా జాకెట్లు అనమాట, అంటే లంగా ఓణీలు. ఇంకా తనకు అన్నీ తెచ్చుకుందనమాట అక్క నుంచి. చూడండి, దీనికి లేస్ వేయాలి, ఇలా ఇలా లేస్ వేసి డెకరేట్ చేయాలన్నమాట. అయితే ఉన్న దాంట్లోనే గ్రాండ్గా ఎలా డెకరేట్ చేసుకోవచ్చు, మనం ఎలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ వీడియో మీకు ఏమైనా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి చేశానన్నమాట. ఇక్కడ ఇది చూడండి, ఇదంతా మీషోలో బుక్ చేసుకున్నారంట తను. 3 మీటర్స్ అలా వచ్చింది. ఇది వాళ్ళ మదర్కే అనమాట. ఇప్పుడు ఆ కస్టమర్కి అంబ్రిల్లా ఫ్రాక్ ఇందులో స్టిచ్చింగ్ చేయాలి. 3 మీటర్స్ వచ్చింది. చూసారు కదా, ఇవన్నీ కూడా ఈరోజు ఈవినింగ్ మేబీ రేపు మార్నింగ్ వరకు వచ్చేస్తారు. ఈరోజు అన్నీ స్టిచ్చింగ్ అయిపోవాలి, ఎంతవరకు అయిపోతాయో తెలియదండి, ఇంకా ఉన్నాయి. ఇది వచ్చేసి తనకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి. అలాగే ఇవి రెండు సేమ్ పిల్లల కోసం అనమాట. పిల్లల కోసమే రెండు సేమ్ తీసుకున్నారు. ఇందులో వచ్చేసి పెప్లం బ్లౌజులు. తను ఇంకా వేరే వాటి మీదకి వేటికైనా యూజ్ చేసుకుంటాను, లెహంగాస్ ఉన్నాయి పిల్లలకి అని చెప్పేసి ఇవి బుక్ చేసుకున్నారంట. ఇవి వచ్చేసి పెప్లం బ్లౌజులు చేయాలన్నమాట. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ కూడా. ఇది మక్మల్ క్లాత్ అంటాం కదండి, ఆ క్లాత్ అనమాట. ఈ మూడు కూడా. ఇది ఏంటంటే 2+1 ఆఫర్లో ఉందంట. రెండు తీసుకుంటే ఒకటి ఫ్రీ ఉందంట. అందుకని ఈ మూడు ఒకేసారి తీసుకున్నారనమాట. ఓకేనా. వాటికి సంబంధించిన లైనింగ్స్ కొన్ని తను తెచ్చుకుంది, ఇంకా కొన్ని మనల్ని తీసుకురమ్మంది. అలాగే ఫాల్ ఏంటంటే పిల్లలకు లెహంగా వేసుకుంటే ఇబ్బంది అవుతుంది, కింద పట్టీలు తట్టేసుకుంటాయి అని చెప్పేసి మళ్ళీ ఫాల్స్ కూడా తీసుకొచ్చేసింది. వాటికి ఫాల్స్ కూడా వేయాలన్నమాట మనమే. ఓకే, ఇది చూడండి, ఇంకా ఈ 3 పెట్టికోట్స్ అయితే ఉన్నాయి, డబుల్ స్టిచ్ చేయాలి. నేను చెప్పాను కదా మా సిస్టర్ టైలరింగ్ నేర్చుకుంటుంది అని, తను మిషన్ హ్యాండిలింగ్ అయితే నేర్చుకుంది. ఇవి వచ్చేసి తను వేసేస్తుంది. ఇంకొకటి చూడండి, క్యూట్ క్యూట్ గా ఉంది ఫ్రాక్ ఇది. ఈ ఫ్రాక్ చూడండి, ఒక కస్టమర్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నారనమాట. ఇది దాంట్లో మిగిలిన క్లాత్ అనమాట. కింద సేమ్ యాజ్ it గా ఇలాగే ప్రిల్స్ పెట్టి కుట్టించుకున్నారు. హైట్ కి కింద మిగిలిన క్లాత్ అనమాట. తను నీకంటే కొంచెం కిందికి కుట్టించుకుంది 3/4 లాగా. దానికి మిగిలిన క్లాత్ ని ఇలా పాపకు 6 months 8 months ఉంటాయని చెప్పింది. ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. ఫ్రాక్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ కలర్ కూడా బాగుంది. చూసారు కదా, మీరు ఇలా కొంచెం క్లాత్ మిగిలినా మీ ఇంట్లో పిల్లలకు ఇలా యూజ్ చేసుకుని ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
అలాగే ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి పెళ్లి బ్లౌజులు అనమాట. పెళ్లికి 28కి డెలివరీ ఇవ్వాల్సిన బ్లౌజెస్ అనమాట ఇవి. ఇంకా వర్క్ స్టార్ట్ అయింది, నిన్ననే వర్క్ స్టార్ట్ అయింది వాళ్ళవి కూడా. ఇంకా ఉన్నాయి వర్క్ వేయాల్సినవి. చాలా శారీస్ ఉన్నాయి అనమాట వీళ్ళవి కూడా. ఈ శారీ మీదకి ఈ శారీలో లోటస్ వచ్చేసింది అని చెప్పేసి ఇందులో కూడా లోటస్ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. సో మనం కూడా ఏంటంటే కస్టమర్కి సలహాలు ఇవ్వాలన్నమాట. శారీలో ఈ డిజైన్ ఉంది, సో ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి అలా ఐడియా ఇస్తే తను ఓకే అని చెప్పేసి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి, ఫినిషింగ్ చాలా చాలా నీట్గా ఉంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. వీడియోలో ఇలా కొంచెం లైట్గా అలా కనిపిస్తుంది కానీ బయట అయితే చాలా బాగుందండి డిజైన్. ఇది వచ్చేసి ఫుల్ ఎల్బో హ్యాండ్ అనమాట, ఫుల్గా వచ్చేసింది ఆల్ ఓవర్గా. లైన్స్ లా, ఈ లైన్స్ కూడా ఏంటంటే చైన్స్ లాగా వచ్చింది అనమాట. డిజైన్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది కానీ చాలా బాగుంది డిజైన్. ఈ డిజైన్స్ అయితే చాలా చాలా వేసామండి దసరా టైంలో, ఇప్పటికీ ఇంకా నడుస్తూనే ఉంది ఈ డిజైన్, ఈ శారీ. సో వీళ్ళ శారీస్ కూడా చాలా ఉన్నాయండి. ఈ శారీస్ ఏమి ఉన్నాయి, ఎలా డిజైన్ చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఓకే అండి, మీకు ఇలాంటి ఒకవేళ డిజైన్స్ కావాలి, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, మీకు డిజైన్స్ కావాలి అంటే ఇలాంటి డిజైన్స్ని మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను నా నెంబర్ ఇస్తాను. ఓకే అండి, మన దగ్గర చాలా వరకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. చూసారు కదా ఈ డిజైన్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.